నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. పెళ్ళంటే నూరేళ్ల పంట, 7 అడుగుల బంధం, ఒకరిపై ఒకరికి నమ్మకం. పుట్టినప్పటి నుంచి ఒక ఇంట్లో పెరిగిన అమ్మాయి అన్నీ తానే అని సర్వస్వంగా నమ్మి 7 అడుగులు 3 ముళ్ళతోటి ఒక కొత్త ఇంట్లోకి వెళ్ళి ఆ ఇల్లును కూడా తనిల్లే అనుకుంటే వచ్చిన అమ్మాయిని కంటతడి పెట్టకుండా తన వంశాన్ని ముందుకు తీసుకువెళ్ళే ఒక మహిళగా, తన జీవిత భాగస్వామిగా గుర్తించి తనతో పాటు అడుగులు వేయించి ముందుకు తీసుకువెళ్ళేవాడు భర్త. ఇలా చాలా గొప్ప సందేశం ఉంటుంది పెళ్లిలో. ఇద్దరు వ్యక్తులు ఏదో ఒక సంబరంగా చేసుకునేది కాదు, ఆ వంశాన్ని ముందు తరాలకు తీసుకెళ్లడంతో పాటు పుట్టింటి గౌరవాన్ని నిలబెట్టడం ద్వారా సమాజంలో ఒక మంచి సద్భావన కలిగించే విధంగా జీవితాలు ఉండాలి అని, వీళ్ళు రేపు ఏదైనా పొరపాటు చేస్తే ఇంతమంది మధ్యలో పెళ్లి జరిగింది కాబట్టి ఇంతమందికి సమాధానం చెప్పాల్సి వస్తుంది, ఇంతమంది ముందు మనం చిన్న చూపు అవుతాం, అలాంటివి ఏమీ చేయకూడదు, చాలా బాధ్యతగా ఉండాలి, మన తల్లిదండ్రులు మన కోసం ఎలా కష్టపడ్డారో మనం కన్న వాళ్ళ కోసం అలానే కష్టపడాలి, వాళ్ళ కోసం కూడబెట్టాలి, మన వంశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, ఇలాంటి అనేకం ఉంటాయి. కానీ ఈ మధ్య కాలంలో కోలివింగ్ అని ఇంకేదో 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 వచ్చేసి పెళ్ళికి సంబంధించి చాలా చాలా గలీజ్గా మాట్లాడుతున్నారు. ఎక్కడో ఒక దగ్గర భార్యను భర్త చంపిందనో, భర్తను భార్య చంపిందనో, భార్య ఇంకొకరిని ఉంచుకుందనో, భర్త ఇంకొకరిని ఉంచుకున్నాడనో పెళ్ళి అనే వ్యవస్థనే తప్పుపడుతున్నారు. అరే, జరిగే కోటిలో ఒక తప్పును చూపించి ఒక మంచి వ్యవస్థను తప్పుపడుతున్న వ్యవస్థే తప్పు అంటే ఏకంగా సినీ సెలబ్రిటీలు కూడా అలానే మాట్లాడటం చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఇక బాలీవుడ్ నటి కాజల్ గురించి నేను మీకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు, చాలా సినిమాల్లో నటించారు. ఆవిడకట పెళ్ళికి సంబంధించి ఎక్స్పైరీ డేట్ కావాలట. నేను చెప్పడం కాదు, ఇది నాకు తెలిసి ఒక టీవీ షోకి సంబంధించింది, రిధమ్ వాళ్ళు ప్లే చేశారు, ఒకసారి చూడండి.
Marriage should have an expiry date and a renewal option. Yes.
అగో, రెన్యువల్ చేసుకోవాలట, expiry కావాలట.
No, I mean, it's marriage.
అది పాపం పెళ్లి చేసుకున్నోడు మంచోడే దొరుకుతాడని గ్యారంటీ లేదు కాబట్టి పెళ్ళికట ఎక్స్పైరీ డేటు రెన్యువల్ కావాలట. ఈమె పుట్టినప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడే ఒక దరిద్రంగా అవుతుంది అని వాళ్ళ అమ్మా నాన్నకు తెలిసి ఉంటే గొంతులోనే ఒక గోధుమ గింజ వేసేటోళ్ళు అయిపోయేది. రేపు మనం జన్మించిన తర్వాత మనం దేశానికి ఉపయోగపడతామా, దేశద్రోహులుగా మారుతామా, కన్న తల్లిదండ్రుల్ని ప్రేమిస్తామా, కన్న తల్లిదండ్రులు తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో వదిలేస్తామా అంటే నీ లైఫ్ ఎలా ఉంటుంది అనేది ఎవరు ఊహించలేము. మరి ఊహించలేని ఒక జీవితం పుట్టినప్పుడు అమ్మో రేపేమన్నా ఇద్దరు ముందే చావచ్చుగా, బతకడం ఎందుకు?
మంచిగా ఉండకుంటే ఎట్లా అని ఉండకుంటే ఎక్స్పైరీ డేట్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చట. మరి కన్న పోరగాళ్ళు ఒళ్ళు కొవ్వుతో కంటమా? ఏంది అసలు ఇది? ఏమన్నా అర్థం ఉందా అసలు? భర్త మంచిగా ఉండడు కాబట్టి, ఉంటాడో ఉండడో రేపటి జీవితం తెలియదు కాబట్టి ఎక్స్పైరీ డేటు రెన్యువల్ ఉంటే భయపడాల్సిన అవసరం లేదట. ఏ ఈ లైఫ్ బాగాలేకపోతే ఏముంది, మనకు ఎక్స్పైరీ డేట్ ఉంది కాబట్టి ఎక్స్పైరీ పెట్టుకొని వెళ్ళొచ్చు, రెన్యువల్ చేసుకొని ఇంకొకరిని పెళ్లి చేసుకోవచ్చట. థూ, ఏం మనుషులు రా బాబు మీరు ఇట తయారైపోతారు. ఆడోళ్ళు ఇట మాట్లాడుతుంటే ఎగిరిపోతుంది ఇది మాకు. ఈవిడ అజయ్ దేవగన్ గారి భార్య, అజయ్ దేవగన్ గారిదే కదా, అజయ్ దేవగన్ గారి భార్య. నాకు కొంచెం కన్ఫ్యూజ్, ఎందుకంటే నేను బాలీవుడ్ సినిమాలకు కానీ లేకపోతే బాలీవుడ్కి సంబంధించిన వార్తలకు కానీ చాలా దూరం. అసలు నేను సినిమా వార్తలకే చాలా దూరం, నేను చూసే సినిమాలు కూడా చాలా తక్కువ కాబట్టి నాకు తెలియదు. నేను అజయ్ దేవగన్ గారివి చాలా సినిమాలు అంటే చూశాను, అవి చాలా డీసెంట్గా ఉంటాయి. కానీ ఈవిడేంటో ఇలా మాట్లాడేస్తోంది. మేడం, మరి అజయ్ దేవగన్ గారితో బాగానే ఉందా? ఎక్స్పైరీ డేట్ కానీ లేకపోతే రెన్యువల్ కానీ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా? మీ మాటలు వింటే ఏ పోరగాడైనా ఏ పోరైనా పెళ్లి చేసుకుంటుందా? ఇలాంటి ఒక అగ్రిమెంట్ కోసం ఎదురు చూస్తుంది. రేపు నీ బిడ్డను కూడా పెళ్లి చేసుకుంటాడు, ఓ ఇద్దరిని కంటాడు, కన్నాక నీ బిడ్డతో సుఖం లేదు నాకు, ఎక్స్పైరీ డేట్ రెన్యువల్ కావాలని వదిలేసిపోతాడు. ఓకేనా అంటే పైసలు ఉన్నాయి కాబట్టి ఓకే అంటారేమో, డౌట్ వస్తుంది. ఇలాంటి చెత్త మాటలు మాట్లాడటం మానేయండి. మీ హుందాతనాన్ని నిలబెట్టుకోండి. మీరు సెలబ్రిటీస్, నలుగురు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుంటారు. మీ ప్రభావం ఎంత లేదన్నా ఉంటుంది. అలాంటప్పుడు మీరు మాట్లాడే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అది 10 మందికి ఉపయోగపడే విధంగా ఉండాలి, 10 మందికి ఆదర్శంగా ఉండాలి. రేపటి భవితవ్యం ఎలా ఉంటుందో అని ఊహించి ఎక్స్పైరీ డేటు రెన్యువల్ పెట్టాలి అని అంటే ఈ భూమి మీద ఏదీ ఉండదు. నువ్వు బయటికి వస్తున్నావు కారు తీసుకొని, బతికింటికి వెళ్తావని గ్యారంటీ ఉందా? అయ్యో లేదు కదా. నిన్ను కన్నారు, నిన్ను కన్నాక రేపు నువ్వు వాళ్ళని చూస్తావని గ్యారంటీ ఉందా? అయ్యో లేదని నేను తీసుకుపోయి అనాథాశ్రమంలోనే వేసేసి ఎందుకు వేసిండంటే ఎక్స్పైరీ డేట్ రెన్యువల్ కోసం, ఇది రేపు నన్ను పెంచుద్దో పెంచుదో తెలియదు కదా, అందుకే భయం వేసి వదిలిపెట్టినామని చెప్తారు. కాబట్టి దయచేసి ఇలాంటి నీచపు మాటలు మాట్లాడి సమాజంలో తలదించుకొని బ్రతికే పరిస్థితి తెచ్చుకోకండి. ఇంతకంటే నేనేం చెప్పాలనట్లేదు, చెప్పాలి అనుకోవట్లేదు. అండ్ కాజల్ దేవగన్ గారు మాట్లాడిన వ్యాఖ్యల మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. మీరు చేసే చిన్న సహాయం కూడా ఈ ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.